Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-thirty. ఆ రోజు సాయంత్రం సంజన రవలి కోయంబత్తూరుకి చేరుకున్నారు. టూ బిహెచ్కే ఫ్లాట్లో అడుగుపెట్టి అందంగా ఉన్న ఇంటిని చూస్తూ, ఇంత కాస్ట్లీ ఫ్లాట్ ఎందుకు తీసుకున్నావే? అయినా టూ బెడ్రూమ్స్ ఎందుకు మనకి, ఒకటి సరిపోతుందిగా అని అడిగింది సంజన. తెలిసిన వాళ్ళ ఫ్లాట్, నార్మల్ రెంటే, don't worry అని చెప్పింది రవలి. ఓ తెలిసిన వాళ్ళదా, చాలా బాగుంది. నువ్వే రూమ్ తీసుకుంటావు అని అడిగింది రవలి. నాకేదైనా ఓకే, నీకు నచ్చిన రూమ్ నువ్వు తీసుకో, మిగిలింది నాకు అని అంది సంజన. సరే అని లగేజ్తో ఒక రూమ్లోకి వెళ్ళింది రవలి. మిగిలిన రూమ్లోకి సంజన తన లగేజ్ తీసుకెళ్ళింది. గదిలోకి వెళ్ళగానే రవలి తలుపు దగ్గరేసి మిథున్కి ఫోన్ చేసింది. హలో మిథున్, రీచ్ అయ్యారా? హా ఇప్పుడే, One day train journey, Sanjana ఎంత ఇబ్బంది పడుంటుందో కదా అని అన్నాడు మిథున్. ఫ్లైట్ టికెట్స్ దొరకలేదు, ఏం చేస్తాం, అయినా తనేం ఇబ్బంది పడలేదు, షీస్ ఫైన్ అని అంది రవలి. సంజనని చూడాలనుంది బెంగగా అన్నాడు మిథున్. నీకు సంజనని చూపించడానికి కదా ఇంకో ఫోన్ తీసుకున్నాను, ఫ్రెష్ అయ్యాక సంజన ఫోకస్ అయ్యేలా చాటున ఫోన్ పెడతాను సరేనా అని అంది రవలి. Thank you Ravali. అవును, ఇంత కాస్ట్లీ ఫ్లాట్ ఎందుకని సంజన అడగలేదా? ఇంట్లోకి అడుగు పెట్టగానే అడిగిన మొదటి క్వశ్చన్ ఇదే. నిన్నటి వరకు పీజీలో ఉంటానని చెప్పిన నేను సడన్గా ఫ్లాట్ అంటేనే సంజన నన్ను అనుమానంగా చూసింది. ఇక కాస్ట్లీ ఫ్లాట్ని చూసి సంజన ఏమనుకుంటుందోనని తెలిసిన వాళ్ళ ఫ్లాట్ నార్మల్ రెంట్ అని అబద్ధం చెప్పా. ఈ ఫ్లాట్ చూసింది నువ్వే, రెంట్ కట్టబోతుంది కూడా నువ్వే అని సంజనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? అయినా కాస్ట్లీ ఫ్లాట్ ఎందుకు తీసుకున్నావు మిథున్ అని అడిగింది రవలి. నా సంజన నార్మల్ ఇంట్లో ఉండొద్దు, తను మంచి ఇంట్లో అన్ని సౌకర్యాలతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి అన్నాడు మిథున్. నిన్నటి వరకు నాకు నీ మీద చాలా కోపం ఉండేది, కానీ ఇప్పుడు ఆ కోపం అంతా మాయమైంది మిథున్. సంజన నేను ఇష్టపడితే ఎంత బాగుండనిపిస్తుంది. కొన్ని ఎప్పటికీ జరగవు, అందులో ఇది కూడా ఉండొచ్చు. ఇప్పుడు నేను సంజన నుండి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, తను సంతోషంగా ఉండటమే నాకు కావాలి. నేను తన కోసమే బతుకుతాను, తనను సంతోషంగా ఉంచడం కోసమే బతుకుతాను అని చెప్పాడు మిథున్. సంజన చాలా లక్కీ అని రవలి అంటుంటే మిథున్ విరక్తిగా నవ్వి తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫ్రెష్ అయ్యాక రవలి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసింది. ఒక ముద్ద నోట్లో పెట్టుకున్న సంజన మరో ముద్ద తినడానికి ఇష్టపడలేదు. బిర్యానీ బాగుంది కదా, ఎందుకు తినట్లేదు అని అడిగింది రవలి. మిథున్ చేతి బిర్యానీ తిన్నాక ఇంకే బిర్యానీ తినాలనిపించట్లేదు. అతని బిర్యానీ తిని చాలా నెలలవుతుంది. మిథున్ ఫ్రీగా ఉన్నప్పుడు అడిగి చేయించుకోవాలనుకున్నాను, కానీ ఈలోగా ఇలా ఇంకెప్పుడు అతని చేతి బిర్యానీ నేను తినలేను కదా అంటూ బాధపడింది సంజన. ఈ విషయం మిథున్కి చెప్తే నువ్వు వద్దనే వరకు రోజు నీకు బిర్యానీ చేసి పెడుతూనే ఉంటాడు అని మనసులో అనుకొని, వేరేదేదైనా ఆర్డర్ చేయనా అని అడిగింది రవలి. ఇదెందుకు వేస్ట్ చేయడం, టేస్ట్లెస్గా ఏం లేదుగా, పర్లేదు నేను తినగలను అంటూ బిర్యానీ తినేసి బాల్కనీలో కూర్చుంది సంజన. మిథున్ సంజనని చూడకుండా ఉన్నాడు కానీ ఆమెతో మాట్లాడకుండా ఒక్కరోజు కూడా ఎప్పుడూ లేడు. ఫస్ట్ టైం ఆమె గొంతు వినక అతనుండటం. సంజనని చూడాలని పరితపించిపోతూ రవలి ఫోన్ కోసం ఎదురు చూస్తున్న మిథున్కి ఆమె నుండి కాల్ వచ్చేసరికి సంజనని చూడాలని ఆరాటం పెరిగిపోయింది. రవలి సీక్రెట్గా ఫోన్ని పూలకుండి వెనకాల పెట్టింది. సంజన రూపం ఫోన్లోకి రాగానే మిథున్ కళ్ళు వర్షించాయి. సౌండ్ మ్యూట్లో పెట్టుకున్నాడు. ఉద్వేగంతో వచ్చే అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆమె చెవికి చేరకూడదని. సంజన బాల్కనీలో చాలాసేపు కూర్చుంది. మిథున్ ఆదమర్చి ఆమెను అలాగే చూస్తుండిపోయాడు. నిద్ర రావడంతో సంజన తన గదిలోకి వెళ్ళింది. రవలి సంజన గదిలోకి వచ్చి డెస్క్ పై వస్తువుల చాటున ఫోన్ని పెట్టింది. మిథున్ నిద్రపోతున్న సంజనని చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం మెలకువ రాగానే సంజన మిథున్ అని పిలుస్తూ గదిలో నుండి బయటకు వచ్చి మిథున్ గది వైపు కదలబోతుండగా అది మిథున్ ఇల్లు కాదని, అసలు అది ఆ ఊరే కాదని స్ఫురించి ఆగిపోయింది. ఇన్ని రోజుల నుండి మిథున్ కోసమే బతుకుతున్న తన జీవితంలో ఇప్పుడు మిథున్ లేడు. అలవాటు పడిన జీవితం, బతకడానికున్న ఆశయం దూరమయ్యాక ఒక క్షణం అంత శూన్యంలా అనిపించింది ఆమెకి. వారం రోజులు గడిచాయి. సంజన లేని జీవితం మిథున్కి నరకంలా ఉంటే మిథున్ లేని జీవితానికి సంజన మెల్లిగా అలవాటు పడుతుంది. రవలి సంజనని ఫోకస్ చేస్తూ ఫోన్ని చాటుగా పెడుతుంటే మిథున్ సంజనని వీడియో కాల్లో చూస్తూ బతికేస్తున్నాడు. ఆ రోజు సాయంత్రం ఇంటికి రాగానే మిథున్ రవలికి ఫోన్ చేసి సంజన ఆఫీస్ నుండి వచ్చిందా అని అడిగాడు. మధ్యాహ్నమే వచ్చింది అని చెప్పింది రవలి. హాలిడేనా? తనకు ఫీవర్ వచ్చింది మిథున్. వాట్? ఈ విషయం ఇంత లేట్గానా చెప్పేది? అప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా. అతని గొంతులో కోపం కంటే కంగారు ఎక్కువ కనిపిస్తుంది. నిన్నెందుకు టెన్షన్ పెట్టడమని చెప్పలేదు. నార్మల్ ఫీవరే మిథున్. డాక్టర్కి చూపించావా? చూపించాను. టాబ్లెట్స్ ఇచ్చి నార్మలే అని చెప్పారు. నాకు సంజనని చూడాలనుంది. నేను ఇప్పుడే అక్కడికి బయలుదేరుతాను. నార్మల్ ఫీవరే కదా, నువ్వు రావడం ఎందుకు చెప్పు? తనని చూసుకోవడానికి నేనున్నాను కదా మిథున్ అంది రవలి. తనని చూడకపోతే నా ప్రాణం పోతున్నట్లుంటుంది అని అన్నాడు మిథున్. సంజన నిన్ను చూస్తే ఎలా మిథున్? I will manage అంటూ ఫోన్ పెట్టేసి కోయంబత్తూర్కి ఫ్లైట్ టికెట్ బుక్ చేశాడు మిథున్.
కాలింగ్ బెల్ మోగుతుంటే తలుపు తీసిన రవలి ఎదురుగా బుర్కా వేసుకున్న వ్యక్తిని చూసి ఎవరండి మీరు అని అడిగింది. ఆ వ్యక్తి లోపలికొచ్చి తలుపుకి గడియ పెట్టి బురక తీయగానే రవలి ఆశ్చర్యంగా మిథున్ అని అంది. నేను ఏ విషయంలో ఉన్నా సంజన నన్ను గుర్తుపడుతుంది, అందుకే బురక వేసుకున్నాను. ఇంతకీ సంజన ఎలా ఉంది అని అడిగాడు మిథున్. పడుకుంది, ఫీవర్ నార్మల్గానే ఉంది, హై అవ్వలేదు. సంజన కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంది, నువ్వు దానికి ఇలా ఆన్సర్ ఇవ్వాలి అంటూ రవలిని ప్రిపేర్ చేసి సంజన ఏ రూమ్లో ఉంది అని అడిగాడు మిథున్. ఆ రూమ్ అంటూ చూపించింది రవలి. మిథున్ సంజన రూమ్ డోర్ దగ్గర ఆగిపోయి పైన జేబులో ఉన్న బాక్స్ తీశాడు. ఏంటిది అని అడిగింది రవలి. లెన్స్ అని చెప్తూ బ్లాక్ కలర్ లెన్స్ని తన బ్లూ ఐస్కి పెట్టుకున్నాడు మిథున్. నా నీలి కళ్ళను చూస్తే సంజన ఖచ్చితంగా గుర్తుపడుతుంది అంటూ లోపలికొచ్చి జ్వరంతో పడుకున్న సంజనను చూసి ఎమోషనల్ అయ్యాడు. మిథున్ సంజన నుదుటిపై చేయి వేస్తుండగా అతను ముట్టుకుంటేనే నా కంపరమన్న సంజన మాటలు గుర్తుకొచ్చి చేయిని గాలిలోనే ఆపేశాడు. సారీ సంజన, నేను ముట్టుకోక తప్పట్లేదు అని మనసులో అనుకుంటూ గాలిలో ఉన్న చేతిని సంజన నుదుటి మీద పెట్టాడు మిథున్. ఆ స్పర్శకి సంజన కళ్ళు తెరిచి బురకాలో ఉన్న మిథున్ని చూసి ఎవరు అని అడిగింది. నీకు జ్వరం కదా, అందుకే కేర్ టేకర్ని అరేంజ్ చేశాను అని చెప్పింది రవలి. నార్మల్ ఫీవరే, అయినా నువ్వు ఉన్నావు కదా అంది సంజన. నేనుండట్లేదు, రమ్మని ఇంటి నుండి ఫోన్ వచ్చింది అని అంది రవలి. ఏమైనా ప్రాబ్లమా? కంగారు పడితే అడిగింది సంజన. నోనో, ఏ ప్రాబ్లం లేదు, వారం రోజులకి నా మీద బెంగ పెట్టేసుకున్నారు, అందుకే రమ్మన్నారు అని చెప్పింది రవలి. అవునా, అయితే త్వరగా వెళ్ళు. సరే అంది రవలి. సంజన మిథున్ వైపు చూస్తూ ఆ బురక తీయండి, మీ ఫేస్ చూస్తాను అని అంది. మిథున్ ముందు తనను ప్రిపేర్ చేయడంతో ఆరు నెలల పాటు పరాయి మనుషులకి తన మొహం చూపించనని వాళ్ళ దేవుడికి మొక్కుకుంది అని చెప్పింది రవలి. ఇలాంటి మొక్కులు కూడా ఉంటాయా? ఆశ్చర్యపోతూ అడిగింది సంజన. వాళ్ళకి ఉంటాయంట. అవునా, సరే నీ పేరేంటి అని అడిగింది సంజన. జోయా అని చెప్పింది రవలి. తనని అడిగితే నువ్వు చెప్తున్నావేంటి? తను మాట్లాడలేదు, మూగది. I'm so sorry Zoya బాధగా చెప్పింది సంజన. పర్వాలేదన్నట్లు చేతులతో సైగ చేసి చూపించాడు మిథున్. సరే నువ్వు పడుకో అని చెప్పి రవలి కదులుతుంటే మిథున్ కూడా ఆమె వెంట నడిచాడు. గదిలో నుండి బయటికి రాగానే మిథున్ ముఖం పైన ఉన్న ముసుగును పైకని ఊపిరాడట్లేదు అంటూ గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు.
రెండు నిమిషాలకే ఇలా అంటే ఇరవై నాలుగు గంటలు ముసుగేసుకొని ఎలా ఉంటావు మిథున్ అని అడిగింది రవలి. సంజన కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తాను అని అన్నాడు మిథున్. సంజన చాలా లక్కీ అంది రవలి. నువ్వు త్వరగా వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకో అన్నాడు మిథున్. చేసుకొని ఎక్కడికి వెళ్ళను? మా ఇంట్లో వాళ్ళు షిరిడికి వెళ్ళారు అనంది రవలి. అవునా, అయితే నీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళు. నీకోసం ఇప్పటికిప్పుడు బాయ్ ఫ్రెండ్ని ఎక్కడి నుండి తీసుకురాను? నీకు బాయ్ ఫ్రెండ్ లేడా? నేను నీ అంత ఫాస్ట్ కాదు బాబు అంది రవలి టీజింగ్గా. మిథున్ నడుం మీద చేతులు పెట్టుకొని ఆమెను గుర్రున చూశాడు. నిజమే కదా, ఫస్ట్ దీప్తి, ఇప్పుడు సంజన. ఆ దీప్తిని గుర్తు చేయకు, దానిని ప్రేమించినందుకు ప్రతి క్షణం నన్ను నేనే అసహించుకుంటున్నా. మిథున్ కోపాన్ని చూసి సారీ సారీ సరదాగా అన్నాను. సరే నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు అంది రవలి. రిలేటివ్స్ are friends ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళు ప్లీజ్ అని అన్నాడు మిథున్. సరే వెళ్తాను, కానీ నేను వచ్చేలోగా సంజనకి ప్రపోజ్ చేయి మిథున్ ప్లీజ్ అని రిక్వెస్టింగ్ అంది రవలి. మిథున్ జీవం లేని ఒక నవ్వు నవ్వాడు. ప్రపోజ్ చేయమంటే నవ్వుతావేంటి? కోపంగా అడిగింది రవలి. నేనంటే తనకు అసహ్యమని తెలిసి కూడా ప్రపోజ్ చేయమంటే నవ్వకేం చేయను అన్నాడు మిథున్. సంజన కోపంలో న్యాయం ఉంది, అలా అని అక్కడే ఆగిపోతే ఎలా? నీ ప్రేమ స్వచ్ఛమైనది, ఆ ప్రేమ కోసం తను నిన్ను క్షమించొచ్చు కదా అని అంది రవలి. క్షమించడానికి నేను తనను తిట్టలేదు, కొట్టలేదు, చంపబోయాను, కొంచెంలో మిస్ అయింది, లేకపోతే తను చనిపోయి ఉండేది. చెప్తుంటే అతని గొంతు వణికింది, కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వు ప్రేమించిన దీప్తి తన మెడ మీద కత్తి పెట్టుకుని సంజనని చంపకపోతే నేను చచ్చిపోతానని బెదిరిస్తే దీప్తిని కాపాడుకోవడానికి వేరే ఏ దారి లేక సంజనని తోసేశావు. నువ్వు తప్పు చేయలేదని అనను, కానీ నీ పరిస్థితి అలాంటిది. ప్రేమించిన అమ్మాయిని కాపాడుకోవడానికి ఆ క్షణంలో నువ్వు ఇంక ఏం చేస్తావు చెప్పు అని అంది రవలి. పరిస్థితులే మనుషులను క్రిమినల్స్ని చేస్తాయి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఏ తప్పు చేయకుండా ఉండేవాళ్లే మంచివాళ్ళు, గొప్పవాళ్ళు. నా స్థానంలో సంజన ఉండుంటే ప్రేమను కాపాడుకోవడానికి మరో మనిషిని చంపాలనుకునేది కాదు. అంత మంచి అమ్మాయిని చంపబోయాను నేను. ఉద్వేగానికి లోనవుతున్న మిథున్ని డైవర్ట్ చేయడానికి టైం అవుతుంది, నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటాను, నువ్వు సంజనను చూసుకో అని గదిలోకి వెళ్ళిపోయింది రవలి. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye.